తనువులెన్ని మారిన గాని ఆత్మ ఒక్కడే నరుడా. రూపమెంత మారిన గాని దైవమొక్కడే నరుడా. తనువులెన్ని మారిన గాని ఆత్మ ఒక్కడే నరుడా. రూపమెంత మారిన గాని దైవమొక్కడే నరుడా. భగవంతుడు ఆడుకోని ఆట స్థలము ఈ జగతి. భగవంతుడు ఆడుకోని ఆట స్థలము ఈ జగతి. మనుషులను బొమ్మలు చేసి దైవమాడు ఆట ఇది. తనువులెన్నో మారిన గాని ఆత్మ ఒక్కడే నరుడా. రూపమెంత మారిన గాని దైవమొక్కడే నరుడా. ఏడి ఏడి దైవం బనుచు యాత్రలెన్నో తిరుగా నీలా. ఏడి ఏడి దైవం అనుచు యాత్రలెన్నో తిరుగా నీలా. అనువు అనువు దైవం ఉంటే ఎరుగవేలవో మనసా. తనువులెన్ని మారిన గాని ఆత్మ ఒక్కడే నరుడా. రూపమెంత మారిన గాని దైవమొక్కడే నరుడా. మానవుడై పుట్టిన నీకు జన్మ విలువ తెలియగలేక, మానవుడై పుట్టిన నీకు జన్మ విలువ తెలియగలేక, మాయలోన మసలుతూ ఉంటే మాధవుని చూడగలేవు. మాయలోన మసలుతూ ఉంటే మాధవుని చూడగలేవు. తనువులెన్ని మారిన గాని ఆత్మ ఒక్కడే నరుడా. రూపమెంత మారిన గాని దైవమొక్కడే నరుడా. తనువులెన్ని మారిన గాని ఆత్మ ఒక్కడే నరుడా. రూపమెంత మారిన గాని దైవమొక్కడే నరుడా.